Offer offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం ఆర్బీ పెయిన్ రిలీఫ్ ఆయిల్.
ఈ బిజీ ప్రపంచంలో నిత్యం అనేక కొత్త విషయాలు వెలుగు చూస్తూ ఉంటాయి. అలాగే ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో మరో కొత్త వర్డ్ ప్రాచుర్యంలోకి వచ్చింది. దాని పేరే sleep divorce. Divorce అనగానే విడాకులు అని ఓ నిర్ణయానికి వచ్చేయకండి. వీరు పెళ్లి చేసుకున్న జంటలే కానీ ఒంటరిగా వేరువేరు గదుల్లో పడుకుంటూ ఉంటారు. మిగతా సమయాల్లో అన్ని మామూలే, ప్రేమలు బాధ్యతలు అన్ని నార్మల్ గానే ఉంటాయి. అయితే కేవలం రాత్రి నిద్ర మాత్రం ఒకరికి దూరంగా మరొకరుగా జరిగిపోతూ ఉంది. గతంలో తల్లిదండ్రులు పిల్లలకు వేరువేరు గదులు మెయింటైన్ చేసేవాళ్ళు, అది కూడా నార్మల్. ఒక వయసు వచ్చాక పిల్లలను ఏకాంతంగా ఉండేలా అలవాటు చేయటం అవసరం. అయితే ఇప్పుడు పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వేర్వేరు గదులు ఏర్పాటు చేసుకుంటున్నారు. అది కూడా తృప్తికరమైన నిద్ర కోసం. ఆ ఎడబాటునే sleep divorce అంటున్నారు. గతంలో మొహమాటం కోసమో లేక విడిపోయి పడుకుంటున్నామో అన్న బాధ ఉండేది, కానీ ఇప్పుడు అది లేదు. దానికి కారణం గురక. ఒక వయసుకు వచ్చాక గురక అనివార్యమవుతుంది. దాంతో ఒకరికి గాఢ నిద్ర, మరొకరికి చాలీ చాలని నిద్ర తప్పడం లేదు. దాంతో తెల్లవారి ఒకరు ఆనందంగా ఉంటే మరొకరు ఆందోళనగా జీవితం గడుపుతున్నారు. నిజానికి గురక ప్రారంభమైన కొన్నాళ్ళకే చాలా మంది జంటలు తమలో ఒకరు గట్టిగా గురక పెట్టడాన్ని ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. అలాంటప్పుడే వారికి వేరే గదిలో పడుకోవాలన్న ఆలోచనలు మొదలవుతున్నాయి. సరిగ్గా కోవిడ్ నైన్టీన్ మహమ్మారి మొదలైన రెండు వేల ఇరవై ప్రాంతంలో చాలా జంటలు ఇలా వేరుగా పడుకునే అలవాటు చేసుకున్నారని చెప్పొచ్చు. అయితే ఎక్కడ వైరస్ అంటుకుంటుందోనని సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి అది మొదలైనా చివరకు తమ గురక సమస్యకు ఇదే పరిష్కారమని వారికి అనిపించింది. దాంతో అలవాటును అలాగే కంటిన్యూ చేస్తూ అనుకోకుండానే sleep divorce స్థితికి చేరుకున్నారు. వేరు వేరు గదుల్లో నిద్రపోతున్న తమకు ఇప్పుడు ప్రశాంతంగా ఉందని జంటలు అంటున్నాయి. మీరు మీ ప్రియమైన వ్యక్తుల గురించి బయటకు చెప్పలేరు, కానీ తను ఎంత మంచి వారైనా వారి నుంచి వచ్చే గురక శబ్దం భరించలేందిగా అనిపిస్తూ ఉంటుంది. అదే సహజం. ఒక దశలో ఎదుటి పార్ట్నర్ గురకతో నిద్రపోలేకపోవటం వారికి నరకప్రాయంగానే ఉంటుంది. దాంతో పక్కనే రెడీ ఉండే స్మార్ట్ ఫోన్, అందులో సోషల్ మీడియా వారికి ఉపశమనం కలిగిస్తుంది. అలా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా మొబైల్ ఫోన్ కు అంటుకుపోవటం అనివార్యమైపోయింది. గతంలో మహిళల సంగతి అటుంచితే సర్వస్వతంత్రురాలైన నేటి మహిళ భర్త గురకను భరించేందుకు సిద్ధంగా లేదు. ఎందుకు అంటే ఆమె కూడా తెల్లవారితే ఎక్కడో ఓ చోట పనిచేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో మెదడు అల్లకల్లోలమైన చీకాకు పుట్టిస్తుంది. అందుకే అలాంటి వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఒకే గదిలో కలిసి పడుకోకూడదని అనుకుంటున్నారు.
పనిపై దృష్టి సారించలేక రోజంతా అలసటను ఎదుర్కోవటం, రెండు మూడు రాత్రులు ఓర్చుకోవడం అయితే పర్వాలేదు, కానీ దీర్ఘకాలికంగా భరించలేమని నిర్ణయించుకున్నారు. నిజానికి మనోభావాలు దృష్టిలో ఉంచుకొని చూస్తే అంత తేలికమైన నిర్ణయం మాత్రం కాదు. ఇది హృదయాలను గాయపరిచేలా ఉంటుంది. కానీ ఎప్పుడైతే హాయిగా నిద్రపోవడం జరిగిందో అప్పుడు వారు సంతోషించగానే ఈ పరిస్థితిని ఆహ్వానించక తప్పడం లేదు. ఇప్పుడు మన సమాజంలోనూ sleep divorce విధానాన్ని చాలా మంది అనుసరిస్తున్నారు. ప్రస్తుతం ఈ trend ఖచ్చితంగా బాగా పాపులర్ అవుతుంది. మిలేనియల్స్ లో ఈ trend బాగా పెరుగుతోంది. వేరు వేరు పడక గదులు ఉండటాన్ని సాధారణంగా తీసుకుంటున్నారు. ఏ విషయంపై ఇప్పటికే సోషల్ మీడియాలో వేల కొద్ది స్పందనలు వచ్చాయి. మీడియాలో పలు కథనాలు వచ్చాయి. కొందరు మంచి నిద్ర కోసం అప్పుడప్పుడు భాగస్వామితో కాకుండా వేరే గదిలో పడుకుంటున్నట్లు అమెరికాలో నిర్వహించిన ఓ అధ్యయనంలో వెల్లడైంది. రెండు వేల ఇరవై మూడులో America Academy of Sleep Medicine చేపట్టిన అధ్యయనంలో పాల్గొన్న వారిలో మూడో వంతు మంది ఇదే విషయం వెల్లడించారు. సర్వేలో పాల్గొన్న సుమారు సగం శాతం మంది అంటే నలభై మూడు శాతం మిలేనియల్ రెస్పాండెంట్లు తమ భాగస్వామితో కాకుండా వేరుగా పడుకుంటున్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్యలో పుట్టిన జనరేషన్ జంటలు ముప్పై మూడు శాతం, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు మధ్య పుట్టిన జనరేషన్ గ్రూప్ జంటలు ఇరవై ఎనిమిది శాతం, చివరిగా పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి అరవై నాలుగు మధ్యలో పుట్టిన వారు ఇరవై రెండు శాతం వేరువేరు గదుల్లో పడుకునేందుకు మొగ్గు చూపుతున్నట్లు ఈ అధ్యయనంలో వెల్లడైంది. నేటి యువతరం ఇలా చేయటానికి ఖచ్చితమైన కారణం మనం ముందే చెప్పుకున్నాం. అదే ఇప్పుడు సాంస్కృతిక మార్పుగా మారింది. బాగా నిద్రపోతే ఆ తర్వాతి రోజంతా మంచిగా అనిపించడం అన్నదే ప్రధాన కారణం. దీనికోసం ఎందుకు వేరుగా నిద్రపోకూడదు అని వారు అధ్యయనకర్తలను ప్రశ్నించారు. ఈ పరిస్థితిని మనం ఇప్పుడు వింతగా చూస్తున్నాం, కానీ ఇది ప్రాచీన కాలం నుంచి ఉంటుందని చరిత్రకారులు చెప్పటం కాస్త విచిత్రంగా అనిపించింది. అవును, ప్రాచీన కాలంలోనూ జంటలు వేరువేరు గదుల్లో నిద్రపోవటం సాధారణంగా జరుగుతోందని వారు చెప్తున్నారు. మరి గురక ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, అనాదిగా వస్తున్నదే. ఇప్పుడే కాదు, అప్పుడు కూడా గురక వల్ల జంటలు ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడే స్థితిని బట్టి డబుల్ బెడ్ అన్నది అధునాతన విధానం. అంటే ఒక పెద్ద సైజ్ బెడ్ పై దంపతులు నిద్రపోవటం అన్నది పారిశ్రామిక విప్లవం తర్వాత మొదలైంది. ఎక్కువ జనసాంద్రత ఉన్న ప్రాంతాల్లో నివసించే ప్రజలకు స్థల ప్రాబల్యం కారణంగా డబుల్ బెడ్ వాడకం పెరిగింది. పంతొమ్మిదవ శతాబ్దానికి ముందు పెళ్లైన జంటలు వేరువేరు గదుల్లో పడుకోవడం సర్వసాధారణంగా ఉండేది. గాఢంగా నిద్రపోవటాన్ని అలవర్చుకోవడమే ఈ విధానంలో ప్రధాన ప్రయోజనంగా ఉంటుంది. మనిషి మెరుగైన జీవనానికి మంచి నిద్ర చాలా అవసరం. సరిగ్గా నిద్రపోకపోతే వారి రోగనిరోధక శక్తి నుంచి శరీర అవయవాలు పనితీరు వరకు ప్రతి దానిపై ప్రభావం చూపుతుంది. అంతేకాదు, త్వరగా కోపం వస్తుంది, సహనం ఉండదు, డిప్రెషన్ కు లోనవ్వటం సర్వసాధారణమవుతుంది. ఇప్పుడు దానికే sleep divorce అని పేరు పెట్టారు. భాగస్వామితో మెరుగైన ఆరోగ్యకరమైన రీతిలో సంబంధాలను కొనసాగించేందుకు sleep divorce ఉపయోగపడుతూ ఉండటం వల్ల ఇప్పుడు అంతా అదే మార్గంలో ప్రయాణిస్తున్నారు. నిద్ర సరిగ్గా లేని జంటలను చూస్తే వారు ఎక్కువగా వాదించుకుంటూ ఉండటం గమనించారు అధ్యయనకర్తలు. చిరాకు పడటం, కొన్నిసార్లు సహనం కోల్పోవటం వారి జీవితాలను నరకప్రాయం చేస్తుంది. ఆరోగ్యానికి, సంతోషానికి మంచి నిద్ర చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. మన తమ ఆరోగ్యకరమైన, సంతోషకరమైన జీవనం కోసం వేరుగా నిద్రపోవటాన్ని కొందరు జంటలు ఎంపిక చేసుకోవటం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదని నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల భాగస్వామి లేచిన సమయానికి లేవాల్సిన పని లేదు. ఎవరికి కావలసినప్పుడు వారు లేవచ్చు. వేరువేరు గదుల్లో పడుకోవాలంటే అదనంగా బెడ్, అదనంగా గది కావాలి. చాలా మంది జంటలకు ఇలాంటి అవకాశం ఉండకపోవచ్చు. sleep divorce ను ప్రయత్నించాలని జంటలు నిర్ణయించుకున్నప్పుడు కొన్ని సూచనలు పాటించాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఇద్దరికీ ఈ విషయంపై ఒకే రకమైన ఒప్పందం కుదరాలి. ఈ నిర్ణయాన్ని ఇద్దరూ కలిసి తీసుకోవాలి. ఒకవేళ అలా సాధ్యమైనా ఈ నిర్ణయం వల్ల కొన్ని ప్రతికూల ప్రభావాలు కూడా ఉంటాయి. sleep divorce జంటలందరికీ పనికొచ్చేది కాదని నిపుణులు చెప్తున్నారు. కొన్ని జంటల్లో ఇది సాన్నిహిత్యం పోయేలా చేసే అవకాశం ఉందని వారు హెచ్చరిస్తున్నారు.